Take a keys, please.
Thank you.
Thank you.
Welcome.
Excuse me, sorry, taxi డ్రైవర్లు ఇక్కడ చాలా స్పీడు.
అవును, అడ్రస్ చెప్తే చాలు, ఎక్కేంత వరకు కూడా ఆగరు.
కీస్ తీసుకున్నారా? మార్నింగ్ షార్ప్గా టెన్ ఓ క్లాక్ కల్లా మనం మొబిలిన్ కంపెనీలో ఉండాలి. టెన్కి అక్కడ ఉండాలంటే షార్ప్గా నైన్ ఓ క్లాక్ కల్లా ఇక్కడి నుంచి బయలుదేరాలి. ఎయిట్ ఫిఫ్టీకి మీరు లాబీలో ఉండాలి. అంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా మీరు లిఫ్ట్లో ఉండాలి. ఇండియన్ టైమింగ్ లాగా టెన్ అంటే లెవెన్ కొంటే కుదరదు. ఓకే,
అలా మేము ఉండాలంటే ఇప్పుడు మీరు మమ్మల్ని వదిలేయాలి.
thank you, bye.
Sorry sorry sorry
Sorry ఏంటి సారీ? లోపలికి వచ్చే ముందు డోర్ నాక్ చేయాలన్న మేనర్స్ లేదా నీకు?
సారీ, నా రూమ్ అనుకుని వచ్చేసాను.
ఓ, ఈవిడ పెద్ద మహారాణి, హోటల్ మొత్తం ఇచ్చేస్తారు మీకు. నిన్ననేం ప్రయోజనం? ఇలా పక్క పక్క రూమ్లు ఇచ్చాడే వాడికి బాగా గడ్డి పెట్టాలి.
వాడిన తర్వాత అందులే, కానీ ముందు టవల్ చుట్టుకో, చూడలేక చస్తున్నా.
ఓ
Hello,
Welcome sir.
he's Mister Abhishek, Miss Aishwarya.
hello,
Hi.
Hello.
hi hi.
Meet them.
Hi.
Okay
Hello.
Yes mister Roy, bye.
okay, bye from bye.
Well, I would like to present you the details of this plan. And uh, first of all, I think um, the brand is doing really very well. Uh, and uh, we need to encash on the same part. The marketing and the movement of the product is very high. And developing the plan where I think we can make
What's your name?
Abhi,
on the same aspect.
Abby.
I made a plan where
Me, Nancy. You're so handsome.
thank you.
So, um, what do you think? Do you think we need anything more?
It's okay.
Okay, my colleague will present the rest to you.
Yeah, sure.
Uh, Let me explain you about.
I'll give you pleasure.
Uh, um, uh,
I'll give you pleasure.
Uh,
Excuse me, madam. Shall we meet after lunch?
Okay, I will meet after lunch.
Thank you.
Hmm.
ఎప్పుడు చూసినా లొడలొడ వాగుతూనే ఉంటావు కదా, మరి మీటింగ్లో మాట్లాడమంటే నోరు మెదపలేదే? టెన్ క్రోర్స్ ప్రాజెక్ట్, ఏమైనా అటు ఇటు అయితే మీ అంకుల్కి ఏం సమాధానం చెప్పాలి?
అసలు ఏం జరిగిందంటే,
ఇంకేం చెప్పొద్దు. నాన్సీని చూసి పళ్ళకిలిస్తూ సొల్లు కార్చుకోవడానికి మనం ఇక్కడికి రాలేదు.
నేను చెప్పేది కాస్త వింటావా?
సూట్ వేసుకుని ఫోజు కొడితే సరిపోదు, దానికి సూట్ అయ్యే పనులు కూడా అప్పుడప్పుడు చేయాలి. అట్లీస్ట్ ఒక్కరోజైనా సీరియస్గా ఉండవా? ఛే!
What are your plans to lunch in India?
Um, Well,
I do this presentation.
Okay.
The cosmetic marketing in India.
నీకు అసలు బుద్ధుందా? అంత ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతుంటే ఛీ, నా నోట్లోంచి మాటే రాలేదు.
ఇప్పుడు నీకు అర్థమవుతుందా అప్పుడు నేను ఎందుకు మాట్లాడలేదు? Same problem Nancy. నాకు నోట్లోంచి మాట రాలేదు. ఏమన్నావు నన్ను? సూట్ వేసుకుంటే చాలదు, సూట్ అయ్యే పనులు చేయాలంటావా? నీకు అంతే, సెంట్ వేసుకుంటే చాలదు, డీసెంట్గా బిహేవ్ చేయాలని తెలుసుకో.
Hi. Join me for the dinner?
No no we both.
No no, he's absolutely free, take him.
Excuse me, <laughs> meeting బాగా జరిగిందా?
ఫిట్టింగ్ బాగా జరిగింది.
ఫిట్టింగా? కుర్రాడేడి?
ఆ అమ్మాయి డిన్నర్కి పిలిస్తే వెళ్ళాడు.
అయ్యో, ఇలాగే ముప్పై ఏళ్ల క్రితం అమ్మాయి డిన్నర్కి పిలిస్తే వెళ్ళాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడే సెటిల్ అయిపోవాల్సి వచ్చింది.
ఏయ్, బుద్ధుందా నీకు? తనతో వదిలేసి వస్తావేంటి?
నువ్వంటే ఇంట్రెస్ట్ చూపిస్తుంది కదా,
ఆ తనతో నేను డిన్నర్కి వెళ్తే అది నన్ను తినేసేలా ఉంది. పద.
Intelligent boy. Hello, అదిగో అక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అది దాటితే ఓ బ్యూటిఫుల్ ప్లేస్ ఉంది. యూరోప్కే అది అట్రాక్టివ్ టూరిజం ప్లేస్. మనం అక్కడికి వెళ్తే బ్రహ్మాండంగా షాపింగ్ చేసుకోవచ్చు. <laughs> ముప్పై ఏళ్ల క్రితం నా వైఫ్ని నేను ఇక్కడే ఫస్ట్ టైం మీట్ అయ్యాను.
మీ వైఫ్ నేను ఒకసారి కలవచ్చా?
తప్పు,
చచా, ఆ ఉద్దేశంతో కాదు.
వద్దని చెప్తున్నాను కదా, రండి అటు వెళ్దాం.
మీరిద్దరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను.
అర్రే, చూడాల్సిందంతా అటుపక్కే ఉంది. స్వర్గం స్వర్గం ఉంది అక్కడ.
వద్దులండి, నాకు ఈ స్వర్గమే చాలు.
అటువైపు వెళ్తే ఇంకా బాగుంటుందని చెప్తున్నారు కదా.
నాకు ఇంకా బాగుండేది అస్సలు నచ్చదు.
ఎంతసేపు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు ఏమైంది?
ఏమైనా ప్రాబ్లమా?
లేదు, అలాంటిదేం లేదు.
మరెందుకు అక్కడికి రానంటున్నావు?
నాకు ఆ నీళ్ళంటే భయం.
నీళ్ళంటే యూరోపియన్స్ కూడా భయమే, అందుకే బ్రిడ్జ్ కట్టారు.
చూడండి, నా పాస్ట్ తెలిస్తే మీరు ఎవరు ఇలా మాట్లాడరు.
ఫ్యూచర్ గురించి అర్థం కాకుండా చేస్తామంటే నేను పాస్ట్ గురించి మాట్లాడుతున్నారు.
ఏమన్నారు?
పాస్ట్ అన్నారు కదా, ఏంటి?
చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరం కలిసి బొటానికల్ పార్క్కి పిక్నిక్ వెళ్ళాం.
ఆహా,
నా క్లోజ్ ఫ్రెండ్ విజయ్ అవుట్ అయిపోయాడు. వాడు దొంగ, నేను పోలీస్. వాడెక్కడ అవుట్ అయిపోతానేమోనన్న భయంతో నీళ్లలో దాక్కున్నాడు.
అంటే మీకు అతను దొరకలేదా?
నాకే కాదు, వాడింకెవరికీ దొరకలా.
<laughs> ఆట చాలా బాగా ఆడాడు కదా. Sorry sorry.
అప్పటినుంచి నాకు నీళ్ళని చూస్తేనే భయం.
మీకు నీళ్లు చూస్తేనే కదా భయం, చూడకుండా వచ్చేయండి, కళ్ళు మూసుకొని వచ్చేయండి, మేము ఉన్నాం కదా.
కరెక్ట్.
నాకు కుదరదండి.
ఎందుకు కుదరదండి? మీకు నీళ్ళంటే భయం, నాకు మా ఆవిడంటే భయం. నేను డైలీ రాత్రులు కళ్ళు మూసుకొని మా ఆవిడ పక్కన పడుకోవట్లేదు. రండి సార్, అదే అలవాటు అయిపోయింది.
కమాన్ అభి,
అరే రండి సార్,
వద్దు వద్దు ప్లీజ్.
అభి రా.
రండి, ఏం కాదు
ఏ వద్దు వద్దు.
అరే ఏం భయపడకు.
సార్, రండి.
రండి.
వచ్చేసాం,
ఏంటి సార్ మీరు చిన్నపిల్లలా భయపడతారు మరి? నేను కళ్ళు తెరవండి, వచ్చేసాం అంతే.
చూడు వచ్చేసాం. ఆ బిల్డింగ్ చూడు ఎంత బాగుందో.
<laughs> ఇండియాలో ఏమైనా ఎక్కడ ఉంటాయి, అన్ని చిన్న చిన్న గుడిసెలే కదా.
హే, ఆ ఫౌంటైన్ చూడు, it's so beautiful. అక్కడ నిలబడండి, స్నాప్ తీస్తా.
తీయండి తీయండి.
ఏ ఏంటిది, బాలీవుడ్ హీరోయిన్లు బట్టలు వదిలేసినట్టు ఎక్కడ పడితే అక్కడ బ్యాగ్ వదిలేస్తున్నావు?
అయ్యో సార్, మీరెందుకు టెన్షన్ పడుతున్నారు? దొంగలు జోబులు కొట్టే వాళ్ళు ఉండటానికి ఇది ఇండియా కాదు, యూరోప్. ఈ బ్యాగ్ ఇక్కడ పెట్టి సంవత్సరం తర్వాత మళ్ళీ వచ్చి చూడండి, ఇది ఇక్కడే ఉంటుంది. ఈయన ఇంతేలే మేడం, మీరు తీయండి.
Okay, ready, smile. Photo వచ్చింది.
అయ్యో నా బ్యాగ్ పోయింది
ఇది ఇండియా కాదు, యూరోప్. మీ బ్యాగ్ ఇక్కడే ఉంటుంది కానీ ఒక సంవత్సరం తర్వాత వచ్చి చూడండి.
సార్. బ్యాగ్ ఇక్కడే ఉంటుంది సార్, కానీ అందులో డబ్బులు ఉండవు సార్.
పోతే పోన్లేండి, మీ డబ్బులు పోతే మా డబ్బులున్నాయి కదా.
మీ డబ్బు అందులోనే ఉంది సార్.
ఎవడో ఒకడు బ్రిడ్జి దాటితే స్వర్గం ఉందన్నాడు, వాడు కనిపిస్తే కత్తిరించి పారేస్తాను.
అభి, ఆ డ్రెస్ చాలా బాగుంది కదా?
మేడం డ్రెస్ బాగానే ఉంది, కింద ఉన్న రేట్ చూడండి, మోర్చొచ్చి పడిపోతారా.
బ్యాగ్ ఉండుంటే కొనేవాళ్ళం కదా.
బ్యాగ్ ఉన్నా కొనడం కుదరదు, ఇది యూరప్, ఏది పట్టుకున్నా ఎక్స్పెన్సివ్. ఇండియా అనుకున్నారేంటి చీప్గా దొరకడానికి?
కాయ్, ఇంకోసారి ఇండియా గురించి చీప్గా మాట్లాడితే పార్ట్ టైం కూడా నీ పార్ట్స్ వర్క్ చేయకుండా చేస్తా. నీకు అడ్రస్ నచ్చింది కదా?
Abhi,
అరే అదేంటి వేసుకోండి.
ఎందుకు?
ఆ షాప్ వాడి దగ్గరికి వెళ్ళి ఓ ట్రయల్ రన్ వేయాలని అడుగుదాం. వన్ టూ త్రీ అనగానే ఇద్దరం పారిపోదాం.
ఎంత మంచి ఐడియా ఇచ్చారు సార్. ఈ ఐడియా ముందే వచ్చుంటే షోలకు తగిలేసిన డబ్బంతా వెనకేసేవాడిని sir.
can you pack this for me please?
Excuse me, can we run and try?
Yes sir. Yeah, you can try.
Okay, ready ready.
Ready.
One two three.
One two అది
Hello hello hello, thief thief.
Police, police, police! Hey, police, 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 police!
ఎంతైనా మన ఇండియా వాళ్ళు ఇండియా వాళ్ళే, అందులో ఆంధ్ర వాళ్ళు సూపరు. ఎక్కడీలు కనపట్లేదేటి? పోలీసులు వస్తున్నారేటి? అయ్య బాబోయ్, మన గురించే మనం దొబ్బేసిన విషయం తెలిసిపోయి ఉంటుంది. అయ్య బాబోయ్, సినిమా రేంజ్ లో తరుగుతున్నారు, మనకింత ఫాలోయింగ్ ఉందని ఇప్పుడే తెలిసింది. అరన్ అరన్.
పాపం కాయో అయ్యారో ఏంటో.
ఇంకేమై ఉంటాడు, పోలీసులు కోసి ఉప్పు కారం పెట్టేసి ఉంటారు.
ఏంటి అలా చూస్తున్నావు?
నీకు ఈ హెయిర్ స్టైలు
ఏ అసహ్యంగా ఉందా?
బ్రహ్మాండంగా సెట్ అయింది. ఏమైంది?
మన పరిచయం తర్వాత నువ్వు నా గురించి పాజిటివ్గా మాట్లాడటం ఇదే ఫస్ట్ టైం. ఈ సంతోషంలో మనం పార్టీ చేసుకుందామా?
నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు.
నీ నవ్వు చాలా బాగుంటుంది. మళ్ళీ ఏంటి?
ఏం లేదు, కాఫీ తాగేసాం, ఇప్పుడు బిల్లు ఎలా కట్టాలని ఆలోచిస్తున్నాను.
హలో హలో హలో,
హే కాయ్,
అప్పుడే వచ్చేసారా?
ఏ నేను ఇంక మళ్ళీ రానని డిసైడ్ అయిపోయారా?
అలాంటిదేం లేదు, బాగా అలసిపోయినట్టున్నారే.
అబ్బా, కారులో తిరుగుతున్నాను కదా, రోడ్లు ఎంత పెద్ద ఏం తెలియట్లేదు.
కాఫీ తాగుతారా?
ఏదో ఒకటి చెప్పండి సార్, చాలా టైర్డ్గా ఉంది.
Excuse me,
Yeah, I sure.
one more coffee please. ఏం సార్, వాళ్ళు ఇంకా మిమ్మల్ని ఫాలో చేస్తున్నారా?
నాకు ఇంతమంది ఫాలో చేస్తుంటారని నాకు ఇప్పటివరకు తెలియలేదు సార్. అబ్బా,
సార్ మేము ఇప్పుడే వస్తాం.
మీరు ఎప్పుడైనా రండి, కాఫీ ఇప్పుడు వస్తే చాలు.
వస్తుంది, వచ్చి వచ్చి.
ఇప్పుడు రిలాక్స్గా కాఫీ తాగొచ్చు.
Your coffee.
Thank you.
Take this.
What is this?
Your bill.
They pay no?
No.
ఏమైందబ్బి?
వేరే దారి ఏదైనా ఉందేమో చూద్దాం.
వేరే దారేం వద్దబ్బి, నా చేయి పట్టుకో, నా కళ్ళలోకి చూడు. నీళ్లు, బ్రిడ్జ్, రోడ్డు ఏది చూడొద్దు. ఆడవారి కళ్ళలో ప్రపంచాన్ని మరిపించే శక్తి ఉంది.
Yes, who is that darling?
Mister Kai.
Yes, please come in.
నమస్కారం సార్,
ఎందుకు వచ్చారు?
మా ప్రాజెక్ట్ అప్రూవ్ అయింది, అదే మీకు చెప్పేద్దామని.
అది ఫోన్లో చెప్తే సరిపోతుంది కదా,
ఇండియాకి వెళ్తున్నాం కదా, చివరికి ఒకసారి కలిసి వెళ్దామని.
కబురు చేస్తే నేనే వచ్చాను కదా. ఈ ఇండియన్స్ ఇంతే డార్లింగ్, చెప్పా పెట్టకుండా సడన్గా వచ్చేస్తారు.
సార్, సడన్ గా వచ్చి మీకు సర్ప్రైజ్ ఇద్దామని.
చూడండి, నాకు ప్రైజ్ అన్నా సర్ప్రైజ్ అన్నా అస్సలు నచ్చదు. ముందుగానే తెలిస్తే నాకు కొన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి, చేసుకునేవాడిని. Anyway, meet my wife Alda.
డాల్డానా?
Dalda కాదు, ఆల్డా, ఏఎల్డిఏ. కొంచెం సరసం ఎక్కువ.
ఓ
Make something, darling. Go, go, go.
Sorry, one minute.
Super move lover. Easy. Super move lover.
Alda darling, tea is ready.
No.
Please, for my sake.
No.
సరసం సరసం చెప్పాను కదా.
సరసం సరసం.
టీ.
Thank you.
ఆ ఫొటోస్ అన్ని బాగున్నాయి,
ఈ టీ బాగాలేదా?
ఇంకా తాగలేదు కదా.
Please take.
ఆ ఒక డౌటు, అన్ని ఫోటోల్లోనూ ఆవిడే మిమ్మల్ని ఎత్తుకున్నారు, మీరెప్పుడు ఆవిడని ట్రై చేయలేదా?
నేను ట్రై చేశాను, డాక్టర్లు వద్దన్నారు.
మీ ఆవిడ పేషెంటా?
లేదు, తన్నెత్తుకుంటే నేను పేషెంట్ అవుతానని.
ఓహో.
బాయ్.
సార్ ఒక డౌటు,
ఎస్. ఎందుకు లేటు? అడుగు.
మీది లవ్ మ్యారేజ్ కదా?
ఎస్.
ఆవిడ మిమ్మల్ని ముందు లవ్ చేసిందా లేదా మీరే ఆవిడని లవ్ చేశారా?
ముందు తనే నన్ను లవ్ చేసింది, ఆ తర్వాత నేను లవ్ చేయాల్సి వచ్చింది.
ఆహా.
బాయ్.
ఏమైంది?
ఈరోజు వెళ్ళిపోవాలా?
ఇక్కడికి రాకముందు వారం పది రోజులు ఎలా గడపాలో అని చాలా టెన్షన్ పడ్డాను. కానీ ఇక్కడికి వచ్చాక టైం ఎలా గడిచిపోయిందో అర్థం కాలేదు.
ఈ ఊర్లో ఏదో ఉంది.
ఊర్లో కాదు, నీలో ఉంది.
అయితే ఓ పని చేద్దాం, ఇక్కడే ఉండిపోదాం.
ఇక్కడ ఇక్కడుండి ఏం చేస్తాం?
శనక్కాయలు అమ్ముకుందాం.
ఛీ, వద్దు.
పర్ఫ్యూమ్స్, కండోమ్స్.
ఛీ, అవి నిన్ను. హే, యూరప్కి వచ్చి వియన్నా టవర్ చూడకుండా వెళ్ళిపోయామంటే అందరూ నవ్వుతారు.
విఎన్ఆర్ టవరా? అయితే ఆ ఛాన్స్ ఎవరికి ఇవ్వకూడదు. పద.
యా,
వా,
సీదా
బ్యూటిఫుల్. అదిగో ప్లేస్. ఈ యూరప్ స్పెషాలిటీ ఏంటో తెలుసా?
ఏంటి?
డే అంతా పర్ఫ్యూమ్ బాటిల్లా ఉంటుంది, నైట్ అయితే షాంపెయిన్ బాటిల్లా ఉంటుంది. ఏమైంది?
I'm scared of heights.
నేను ఎవరికైనా I love you చెప్పాలనుకుంటే ఇక్కడికే తీసుకొచ్చి చెప్తాను.
ఎందుకు?
ఆ ఏముంది, ఇంత దూరం వచ్చాక నో అని అనలేదు కదా. నువ్వు
నాకు ఆ ఛాన్స్ లేదు.
ఎందుకు?
నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది.
Are you serious? నాకెందుకు చెప్పలేదు?
మన ఇద్దరి మధ్య ఈ టాపిక్ ఎప్పుడూ రాలేదు.
అమ్మాయి ఎక్కడ మాకు కనబడడం లేదు.
ఆఫీస్కి వెళ్ళిందండి.
మేం వస్తున్నాం తెలీదా?
అది కాదండి, అనుకోకుండా ఆఫీసులో ఏదో అర్జెంట్ పని ఉంటేను వెళ్ళాల్సి వచ్చింది. నేను ఇలా అడుగుతున్నాను, నేను తప్పుగా అనుకోకండి. ఇవాళ నిశ్చితార్థం సంగతి గుర్తులేదా? మగాడు తిరక చెడ్డాడు, ఆడది తిరిగి చెడిందని. నవ్వురాట్లేదే మీకు? పద్నాలుగు ఎకరాల మెట్ట, ఆరు బంగళాలు, ఐదు సినిమా హాళ్ళు, మూడు రైసు మిల్లు, ఇద్దరే కొడుకులు. ఇంత పెద్ద జమీందారికి కాబోయే కోడలు నిశ్చితార్థానికి కూడా ఇంట్లో లేకుండా ఆఫీసుకి వెళ్లాల్సిన అవసరం ఏముందండి? దాందే ఉందండి, మీరు వద్దనుకుంటే వదిలేస్తుంది. ఏంటి ఉద్యోగాన్నా మొగుణ్ణా?
ఇప్పుడు కూడా నవ్వు రాలేదా? పర్వాలేదు, వదిలేయండి. పంతులు గారు, మీరు ఇక లగ్నపత్రిక చదవండి.
చెప్పండి అయ్యా. స్వస్తి స్త్రీ విరోధి నామ సంవత్సర మాఘ శుద్ధ పంచమి.
ఆపవయ్యా, నా చిన్నప్పటి నుంచి చదువుతున్నారు అదే పంచాంగం, అదే తత్తంగం.
అయ్యా,
ముహూర్తం ఎప్పుడు, ఎక్కడ, ఎన్ని గంటలకి అది చదువు చాలు.
మాఘ శుద్ధ పంచమి ఇరవై మూడవ తారీఖు శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటలకు ద్రాక్ష రామ భీమేశ్వర స్వామి ఆలయమునందు వివాహ మహోత్సవం జరిపించుటకు ఉభయులు నిశ్చయించటం జరిగినది.
చాలా సంతోషం. ఒక ఐదు రోజుల తర్వాత మా చిన్నబ్బాయిని పంపిస్తాను. వాడు దగ్గరుండి మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకొస్తాడు. మీరు ఊరికే కట్టు బట్టలతో వస్తే చాలు, అక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాను. దానికోసం మీ చిన్నబ్బాయిని ఇంత దూరం పంపించడం ఎందుకండి, మేమే వచ్చేస్తాం. ఆ మీకోసమే కాదులేండి, ఇక్కడ మా కావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ శుభలేఖలు ఇచ్చి పిలవాలి కదా. మా చిన్నబ్బాయి కొంచెం కోపిస్తే, వాడేదైనా తెలియక మిమ్మల్ని ఇబ్బంది పెడితే దయచేసి కోపగించుకోకండి. ఏదో అడుగుదాం అనుకున్నాను. ఆ మీ అమ్మాయికి చీర కట్టుకోవటం వచ్చా? అదే పంచాంగం, అదే తత్తంగం. ముహూర్తం ఎప్పుడు, ఎక్కడ, ఎన్ని గంటలకి అది చదువు చాలు.
మాఘ శుద్ధ పంచమి ఇరవై మూడవ తారీఖు శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటలకు ద్రాక్ష రామ భీమేశ్వర స్వామి ఆలయమునందు వివాహ మహోత్సవం జరిపించుటకు ఉభయులు నిశ్చయించటం జరిగినది.
చాలా సంతోషం. ఒక ఐదు రోజుల తర్వాత మా చిన్నబ్బాయిని పంపిస్తాను. వాడు దగ్గరుండి మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకొస్తాడు. మీరు ఊరికే కట్టు బట్టలతో వస్తే చాలు, అక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాను. దానికోసం మీ చిన్నబ్బాయిని ఇంత దూరం పంపించడం ఎందుకండి, మేమే వచ్చేస్తాం. ఆ మీకోసమే కాదులేండి, ఇక్కడ మా కావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ శుభలేఖలు ఇచ్చి పిలవాలి కదా. మా చిన్నబ్బాయి కొంచెం కోపిస్తే, వాడేదైనా తెలియక మిమ్మల్ని ఇబ్బంది పెడితే దయచేసి కోపగించుకోకండి. ఏదో అడుగుదాం అనుకున్నాను. ఆ మీ అమ్మాయికి చీర కట్టుకోవటం వచ్చా?